Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న దోశ అండి. తెల్ల జొన్నలు ఉంటాయి కదా, వాటితో దోశ చేశాను. చాలా చాలా హెల్దీ ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా తెల్ల జొన్నల్ని ఒకసారి శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మినపప్పు ఇంకా రైస్ కూడా ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. జొన్నలు మాత్రం మనకి ఓవర్ నైట్ నానాలండి, ఎక్కువ టైం తీసుకుంటుంది జొన్నలు నానడానికి. జొన్నలు ఈ కప్పుతో నేను వన్ కప్పు జొన్నలు తీసుకున్నాను. ముందుగా మిక్సీ జార్లో జొన్నలు వేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగానే నానబెట్టుకున్న మినపప్పు ఇంకా రైస్. ముందుగా మినపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నాను. Three by fourth cup rice తీసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ రైస్. వీటన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇది కూడా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంత ఫైన్గా మనము మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మనము జొన్నల పేస్ట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీని అంతటిని మనము ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. మన జొన్న పిండి ఉన్ను ఇది రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాని మీద ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఆనియన్తో స్ప్రెడ్ చేశాక కొంచెం వాటర్ జీలకరించుకొని మనం దోశ వేసుకోవాలి. దోశ వేసుకున్నాం కదా, దీనిపైనుంచి కొంచెం ఆనియన్ ఉంటే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము ఏదైనా వేసుకుంటే బాగుంటుంది. నేను ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేసాక కొంచెం పైనుంచి ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం కారం పొడి యాడ్ యాడ్ చేశాను. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంకా పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మనము దోశని ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, దోశ అనేది చక్కగా కాలింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా అన్ని దోశల్ని వేసేసుకుందాము. పెనానికి ఆనియన్ అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి దోశ అనేది అంటుకోకుండా చక్కగా వస్తుంది, కలర్ కూడా చక్కగా వస్తుందండి. ఇదే విధంగా అన్ని దోశల్ని వేసేసుకుందాము. అన్ని దోశలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా దీన్ని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. పల్లి చట్నీ కానీ అల్లం చట్నీ, ఏ చట్నీతో కూడా చాలా బాగుంటుందండి దోశ. చాలా చాలా క్రిస్పీగా వచ్చింది చూడండి, చూపిస్తున్నాను. క్రిస్పీగా ఎంత టేస్టీగా కూడా ఉందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. జొన్నలు మన హెల్త్కి చాలా మంచిది కదా. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళైతే ఇంకా చాలా మంచిది వాళ్ళకి. మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ ఎంచుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకే చేరుతుంది.